ఈ నెల జూలై 23, 24వ తేదీలలో చలో ఢిల్లీ ఓబీసీల జాతీయ సెమినార్. బీసీలకు రాజ్యాధికారంలో 50% వాటాకై 77 సంవత్సరాల చరిత్రలో ఏ పార్టీ ప్రభుత్వం కులగణన చేయలేదని రాజకీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు బీజేపీ రాజ్యసభ ఎంపీ r krishnaiah అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో r krishnaiah ఇలా అన్నారు. కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి 2 లక్షల కోట్లతో ప్రత్యేక అభివృద్ధి పథకం ప్రకటించాలని కృష్ణయ్య కోరారు. చలో ఢిల్లీకి కార్యక్రమానికి అధిక సంఖ్యలో బీసీలు తరలి రావాలని r krishnaiah పిలుపునిచ్చారు.
గోను దుర్గా నరేష్ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం స్టేట్ ప్రెసిడెంట్ని. 24 హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పార్లమెంట్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగాలలో బీసీలకు ప్రత్యేక శాఖను ఏర్పాటు చేయాలని, అలాగే పార్లమెంట్లో బీసీలకు ప్రత్యేక మంత్రిశాఖ ఏర్పాటు చేయాలని పలు అంశాల మీద మేము 23, 24న సెమినార్ కార్యక్రమాన్ని మా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు r krishnaiah గారి ఆదేశాల మేరకు r krishnaiah గారి అధ్యక్షతన చేయడం జరుగుతూ ఉంది. దీనికి తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, కర్ణాటక నుంచి కూడా భారీ ఎత్తున కార్యకర్తలు అలాగే బీసీ నాయకులు పాల్గొ.
పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, బీసీలకు జనాభా ప్రకారం అన్ని రంగాల్లో వాటా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 23, 24వ తేదీల్లో చలో ఢిల్లీ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఢిల్లీ లోపల, రాజధాని లోపల పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులతో సెమినార్, జాతీయ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీసీ, అందుకే బీసీలు అందరూ చాలా ఆశలు ఉన్నాయి. ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడే బీసీల డిమాండ్లు నెరవేరుతాయి. అందుకోసం అమ్మ అయినా ఏడువంది అన్నం పెట్టారు, అట్లే బీసీలు అడగందే ఎవరు కూడా బీసీలకు మేలు చేయరు. అందుకోసం బీసీలకు న్యాయమైన వాట రావాలి, సామాజిక న్యాయం దక్కాలి అంటే బీసీలు బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మాణం చేయవలసినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు ఆయన అధికారం చేపట్టిన తర్వాత బీసీలకు అనేక రకాలుగా అభివృద్ధి చర్యలు చేపట్టారు. కేంద్రంలో జాతీయ బీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధమైన హోదా కల్పించారు. గతంలో 76 ఏళ్ల నుంచి ఎవ్వరు కూడా కులాల వారి లెక్కలు తీయలే.
మొట్టమొదటిసారి చరిత్రను నిలిచిపోయేటట్టుగా నరేంద్ర మోడీ గారు కులాల వారి లెక్కలు తీయాలని చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు. ఈ కులాల వారి లెక్కలు వచ్చిన తర్వాత బీసీలకు అన్ని రంగాల్లో చట్టసభలో రిజర్వేషన్లు వస్తాయి, మంత్రిత్వ శాఖలు వస్తాయి. మన దగ్గర ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు దేశవ్యాప్తంగా వెళ్తే బీసీలంతా చదువుకొని అభివృద్ధి చెందుతారు. ఆ విధంగా బీసీల విద్య, ఉద్యోగ, ఆర్థిక అభివృద్ధికి పునాది చేసిన ఘనత, కులాల వారి లెక్కలు తీయాలని చెప్పిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రధాని అయ్యాక కేంద్రంలో 27 మంది మంత్రులను